అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను సమీవుల్లా మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరు. ఈ రోజుల్లో ఆరోగ్యమే అసలైన ధనం. డబ్బు ఉన్నా ఆరోగ్యం లేకపోతే ఏమాత్రం ఉపయోగం లేదు. అలాంటి సమయంలో ఇస్లాం మనకు పవిత్రమైన మార్గాన్ని చెబుతుంది. అదే దువాల ద్వారా ఆరోగ్యాన్ని పొందే మార్గం. ఇప్పుడు మనం ఈ శక్తివంతుల దువాలను కొన్నింటిని చూద్దాం. అల్లాహుమ్మా ఆఫిని ఫీ బదని, అల్లాహుమ్మా ఆఫిని ఫీ సమీన్, అల్లాహుమ్మా ఆఫిని ఫీ బస్రి, లా ఇలాహా ఇల్లా అంతా. ఇది ఎంత అద్భుతమైన దువా అంటే, ఓ దైవమా, నా శరీరానికి, నా చెవులకు, నా కళ్ళకు ఆరోగ్యాన్ని ప్రసాదించు. నీవే అత్యంత ఉపాసించదగిన ఏకైక దైవం. నీవు తప్ప వేరే ఏ ఇతర దైవం లేదు. నిన్ను మాత్రమే నమ్ముతున్నాను కాబట్టి నా శరీరాన్ని, నా చెవులను, నా కళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఎంతో తీవ్రంగా వేడుకోవాలి ఈ దైవాన్ని. ఇది ప్రతిరోజు ఉదయం సాయంత్రం 3 సార్లు చదివితే ఎంతో ఘనమైన పాత్రను పోషిస్తుంది. సపోజ్ మనం అనారోగ్య స్థితిలో ఉన్నప్పుడు అల్లాహుమ్మా రబ్బన్నాస్ అజ్బిల్ వాస్ ఇష్ఫి అంతషాఫి లా షిఫా ఇల్లా షిఫావుక షిఫాన్ లా యుగాదిరు సహామా. ఓ నా దైవమా, ఓ ప్రజల రక్షకుడా, నా బాధను తొలగించు, నయం చేయు, నీవే నయం చేసేవాడివి. నీ చికిత్స తప్ప నయం చేసే వేరే ఏ చికిత్స లేదు. ఎలాంటి వ్యాధి యొక్క మూలాన్ని మిగల్చకుండా నాకు చికిత్సను ప్రసాదించు. ఈ దువాని ఎలా చదవాలి? బాధితుడుంటే బాధితుని వంటిపైన చేయి వేసి ఈ దువాను చదవండి. లేకుండా స్వయంగా మనమే రోగగ్రస్తులు ఉన్నప్పుడు 3 సార్లు మన హృదయంతో చదవాలి. సపోజ్ పిల్లల మీద ఉంటే వారి తలపై చేతి ఉంచి ప్రేమతో చదవండి. ఆరోగ్యవంతులైనప్పటికీ కూడా కనీసం ఒక్కరైనా ఈ దువాను మనం చదివితే మనకు కూడా ఈ స్వయంగా మనం ఉంది కాబట్టి, సపోజ్ మనకు మానసిక రోగాలు కానీ మనకు శారీరక రోగాలైనా ఉంటే చిన్నవైనా పెద్దవైనా వాటిని ఆ దైవం మీద పూర్తి నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి దీని యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా ఖచ్చితంగా ఉంటుంది. మనకు ఆరోగ్యం త్వరితగతిన కావాలి, వెంటనే కావాలి. అలాంటప్పుడు అల్లాహుమ్మా ఇష్విని షిఫాన్ తామన్ అజీలన్ గైర అజీల్ లా యుగాదిరు సహామా. వల్ల నాకు తక్షణంగా ఆలస్యం కాకుండా సంపూర్ణమైన ఎలాంటి వ్యాధి మిగలకుండా నయం ప్రసాదించు అని కోరుకోవడం. పిల్లల అనారోగ్యం దురదృష్టం తొలగించేందుకు మనం యుఈదుకుమ బికొలిమతిల్లాహి అత్తామ మిన్ కుల్లి షైతాన్ వహామ్మ వమిన్ కుల్లి ఐనిన్ లామ్మ. దైవం యొక్క సంపూర్ణ పదాలతో ప్రతి శైతాన్, విష జంతువులు మరియు హానికర దృష్టి నుండి మిమ్మల్ని నేను రక్షణలోకి అప్పగిస్తున్నాను అంటూ పిల్లల నుదుటి మీద చేయి పెట్టి ఈ దువా చేయొచ్చు.
ఇవన్నీ కూడా సహీ హదీసుల్లోనివి. ప్రతి దువా కూడా మనం ఆత్మవిశ్వాసంతో, ఎంతో నమ్మకంతో, ప్రగాఢమైన భావంతో మనం దువా చదవాలి. దువా చదువుతున్నప్పుడు అసలైన విషయం ఏంటంటే ఆధారమైన నమ్మకం, అంటే యఖీన్ను ఖచ్చితంగా ఉంచాలి. ఈ యఖీన్ ఆధారమైన నమ్మకం, ఈ నమ్మకం లేకపోతే మనం ఎంత చదివినా అది ఎలాంటి ప్రయోజనం చేకూర్చదు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సింది, దువాను ఏదైనా చదివేటప్పుడు పూర్తి నమ్మకంతో, పూర్తి ఆత్మవిశ్వాసంతో, ఆయన మీద ఆ దైవమే అన్నీ చూసుకుంటాడన్న భరోసాతో చేసినప్పుడే మనకు అసలైన సరైన లాభం కలుగుతుంది. లేకుంటే అది మనకు ఎలాంటి ప్రయోజనం చేకూర్చదు.